Mobile కొనుగోలుపై భారీ ధమాకా ఆఫర్. మన దర్శిలో మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ లో మొబైల్ కొనండి. 10 లక్షల విలువ కలిగిన ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 యూనికార్న్ బైక్స్, 603 బహుమతులను మీ సొంతం చేసుకోండి. Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, SSR complex, Addanki road, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. విజయవాడ వరద బాధితుల సహాయార్థం దర్శికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్తలు కీసరి శ్రీనివాసరెడ్డి 1 లక్ష రూపాయలు, అలాగే రామచంద్రపురానికి చెందిన మేడగం పుల్లారెడ్డి 1 లక్ష రూపాయలు విరాళంగా darsi నియోజకవర్గ టీడీపీ నాయకులు డాక్టర్ కడియాల లలిత సాగర్కు అందజేయటం జరిగింది.